హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఇవాళ ఒక కిరాయి అయితే వచ్చింది. ఇదైతే జనగాం నుంచి బైక్ తీసుకుని హైదరాబాద్కి అయితే రావాలి. ఈ బైక్ అయితే ప్రాబ్లం వచ్చింది అనమాట, జావా బైక్ ఇది. ఇదైతే హైదరాబాద్లో షోరూమ్ కాడ అయితే డ్రాప్ చేయాలి. షోరూంలో అయితే రిపేరింగ్ సెంటర్ అయితే ఇచ్చేసినాం అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం అయితే బయలుదేరిపోయినాము. సో పోత పోత బోడుప్పల్ కాడనైతే రెండు పరోటాలు అయితే తిన్నాము. నేను పక్కనే ఉన్న డొమినోస్లోనైతే ఒక పిజ్జా అయితే తీసుకున్నా. మా బుడ్డోడు ఏడ చూసినో తెలియదు, పిజ్జా కావాలి పప్ప అని ఒకటే ఏడుస్తున్నాడు. వాని కోసం అయితే పిజ్జా తీసుకున్న నుంచి అయితే బయలుదేరిపోయినాము. పోత పోత దారిలోనైతే బీబీ నగర్ కాడ టైర్ అయితే పగిలిందనమాట. ఇంకా నయము, ఇంకా ఏం కాలేదు. సో వెంటనే టైర్ అయితే మార్చుకున్నాము. సో ఈ బండి అన్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. మోటార్ ఫీల్డే ఇంత, ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. నాలుగు రోజులు మంచిగా నడుస్తుంది, నాలుగు రోజులు ఏదో ఒక ప్రాబ్లం అవుతూనే ఉంటుంది. అంతే, మోటార్ ఫీల్డ్ వచ్చినప్పుడే ఫిక్స్ అయిపోవాలి. ఎప్పుడైనా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు ఏం జరిగేది తెలియదు అని ఇలా సంపాదించుకున్నది ఏం లేదు, వస్తే వరద పోతే బురద, ఇట్లే ఉంటుంది వ్యవహారము. సో ఇక్కడ నుంచి అయితే మన ఇంటికి అయితే వెళ్ళిపోయినాము. ఇంటికి పోగానే నా కొడుకు అయితే ఇక పిజ్జా ఇచ్చిన. వాడు నేను వచ్చే వరకు అయితే మేల్కొనే ఉన్నాడు. ఇక కష్టాలు ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి. ఇక వీళ్ళని చూసినప్పుడే మనం చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం పొద్దు నుంచి పడే కష్టాలు అయితే వీళ్ళకైతే తెలియదు, కానీ మనం పడే కష్టాలు వీళ్ళని చూస్తే అయితే ఇంటికి వచ్చే వరకు అయితే మాయమైపోతుంది వీళ్ళని చూడగానే. చూడండి, వీడు డాడీ వస్తాడు ఏదైనా బొమ్మలు తెస్తాడని తినే తెస్తాడని రాత్రి పదకొండున్నర గంటకు వెయిట్ చేస్తున్నాడు. ఈ రాత్రి ఆడుతూ ఉన్నాడు. ఇక మా బిడ్డనైతే వండుకున్నది. పిజ్జానైతే వాడైతే తినలేదు, నేను మా భార్య అయితే తినేసినాము. ఈ పిజ్జా అని గుర్తొచ్చింది, పదేళ్ళ క్రితం మనం అయితే ఆఫీస్ బాయ్గా చేస్తున్నప్పుడు తిన్నాం అన్నమాట. మళ్ళీ ఇప్పుడు తింటున్నాము. సో ఉంటాం, మనం వీడియోస్ చూస్తున్నాను ఫ్రెండ్స్, బాయ్.